లైంగిక వేధింపులు, గృహహింస, ఆకతాయిల ఆగడాలపై దిశ యాప్ పాశుపతాస్త్రంగా పనిచేస్తోంది. Disha app, she teams patrolling ఉంటే విద్యార్థినులు నిశ్చింతే అన్న భరోసా తల్లిదండ్రుల్లో కలుగుతోంది. మహిళలపై గృహహింస, లైంగిక వేధింపులు, అమ్మాయిల పట్ల ఆకతాయిల ఆగడాలు, ర్యాగింగ్ భూతం, బాలికలపై వికృత చేష్టలు ఇలాంటి వాటికి చాలా వరకు మహిళలు బలయ్యాక గానీ స్పందన, న్యాయం జరిగేది కాదు. ఇదంతా ఒకప్పటి విషయం. మగువలు బాధితులుగా మారకముందే రక్షణ ఛత్రంగా దిశ యాప్, she teams నిలుస్తున్నాయి. మానవ మృగాల అకృత్యాలకు అడ్డుకట్ట వేసేలా దిశ, she teams పనిచేస్తున్నాయి. అన్ని సమస్యలకు ఒక్కచోటే పరిష్కారం లభించేలా రూపొందించిన ఈ యాప్ ఆడపిల్లల రక్షణ దిశగా ప్రయోగించిన ఆగ్నేయాస్త్రంగా మారింది. అక్కచెల్లెమ్మలు ఆపదలో ఉన్నప్పుడు ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు, వారికి తక్షణ భరోసాగా పోలీసుల అభయహస్తం ఇస్తున్నారు. ఆపత్కాలంలో దిశ యాప్లోని బటన్ నొక్కితే మహిళలకు నిశ్చింతనే మాట వినిపిస్తోంది. సత్వరమే సాయమే కాదు, దిశ పోలీస్ స్టేషన్లతో సత్వర న్యాయమూ లభిస్తోంది. ఇందులో భాగంగా తిరుపతిలో she teams ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాయి. నగరంలో ప్రతిరోజు నాలుగు షీ టీంలు నిరంతరం పనిచేస్తూ మహిళలకు రక్షణ కవచంలా నిలుస్తున్నాయి. సెల్ ఫోన్లలో దిశ యాప్ను డౌన్లోడ్ చేసుకునేలా విద్యార్థినులకు, గృహిణులకు అవగాహన కల్పిస్తున్నారు.
నా పేరు హిమారెడ్డి. నేను ఫస్ట్ ఇయర్ బీటెక్ పద్మావతి యూనివర్సిటీలో చదువుకుంటున్నాను. అండ్ మాకు ఎవ్రీ సండే అవుటింగ్ ఉంటుంది. సో మేము బయటికి వెళ్ళాలి అని అంటే మేము సెఫ్ సెక్యూర్గా ఫీల్ అవుతున్నాం అని అంటే it is all because of Disha team. And మాకు అవేర్నెస్ క్రియేట్ చేయడం కానీ, మాకు సేఫ్టీ ప్రొవైడ్ చేయడంలో కానీ మేడం వాళ్ళందరూ ఒక ఫ్రంట్ స్టెప్లో ఉన్నారు. సో మాకు ఫస్ట్ దిశ దిశ యాప్ అంటే ఏంటో తెలీదు. అండ్ మేడం వాళ్ళు వచ్చి మాకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసి అది ఎలా ఉంటుంది, అది ఎలా యూస్ చేయాలి, వాళ్ళు మాకు ఎలా హెల్ప్ అవుతారు అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
ఇక్కడ చాలామంది ఉమెన్స్ ఉండడం వల్ల సేఫ్టీ ఉంటుంది. బట్ ఫర్దర్ సేఫ్టీ కోసం you need to install your Disha apps, be secure and safe.
అందరం ట్రావెల్ చేస్తున్నాం మా ఫ్రెండ్స్ అందరం గ్యాంగ్తో. సో జస్ట్ ఓన్లీ నా ఫోన్ జస్ట్ షేక్ అయింది, దానికి ఎస్ఓఎస్ ఆన్ అయిపోయి ఆటోమేటిక్గా సో పర్సనల్ స్టేషన్కి కాల్ వెళ్ళిపోయింది. వాళ్ళు మనకి మళ్ళీ మనకి ఫోన్ చేసి మీరు సెక్యూర్గా ఉన్నారా మేడం, సుమశ్రీ గారు మీరు సెక్యూర్గా ఉన్నారా, బాగానే ఉందా, మీ చుట్టుపక్కలంతా బాగానే ఉందా అని ఫర్దర్గా నేను ట్రావెల్ చేసేంత వరకు కూడా వాళ్ళు నాకు కాల్ చేయడం అయితే జరిగింది. అసలు నాకు చాలా నచ్చింది ఆ విషయం మాత్రం. బట్ ఒక్క కాల్ వల్ల, I mean one one S O S attempt వల్ల సో ఎంటైర్ జర్నీ అంతా కూడా వాళ్ళు సెక్యూరిటీ తీసుకున్నారు. సో నాకు ఇది చాలా బాగుంది.
చైల్డ్ మ్యారేజ్ గురించి అవేర్నెస్ చేస్తూ టీనేజర్స్కి వచ్చేసరికి ర్యాగింగ్ కానీ, యూటీజింగ్ కానీ, ఇంకేదైనా వాళ్ళు పర్సనల్గా సఫర్ అవుతూ ఉంటే ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, స్టేషన్ వరకు రావాల్సిన పని లేకుండా హండ్రెడ్ కానీ, లేదంటే ఇంకా ఉమెన్ కోసమే ప్రత్యేకంగా పెట్టినటువంటి వన్ వన్ టూ నెంబర్కి కాల్ చేయొచ్చని వాళ్ళ అంటే వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ బయట రాకుండా వాళ్ళ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని సాల్వ్ చేస్తామని వాళ్ళని అవేర్నెస్ చేస్తూ, అదేవిధంగా ఉమెన్స్ అయితే వర్కింగ్ ప్లేస్లో ఏదైనా ఇబ్బంది కలుగుతూ ఉంటే అటువంటి వాళ్ళు కానీ లేదా.
హండ్రెడ్ కాల్ వచ్చిన వెంటనే మాత్రం వెంటనే వెళ్తాము. ఒక విత్ ఇన్ ఐదు పది నిమిషాల్లో ఆ స్థలం కాడికి చేరుకుంటాము. ర్యాగింగ్లు, సూసైడ్లు చాలా తగ్గినాయి కాలేజీలంతా టోటల్ పైన. ఈ దిశ యాప్ ఇవి చేపించడము, అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడము, వాళ్ళు సూసైడ్ దాకా వచ్చి ఉంటారు, వాళ్ళని మేము వాళ్ళతో చాలా వరకు అవేర్నెస్ లాగా కూర్చొని పెట్టి వాళ్ళు కౌన్సిలింగ్ ఇవ్వడం, మాట్లాడడము, రోజు రోజుకి అమ్మ ఎలా ఉంది ఏమి హాస్టల్ దగ్గరికి పోయి చూడడము, చాలా వరకు తగ్గాయండి.